కలలో గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ కలలో చూస్తే మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. మీరు పచ్చని ఆకుకూరలను చూడాలని కలలు కంటున్నప్పుడు మీరు ఇప్పటికే కలిగి ఉన్న వాటి కోసం మీరు మరింత కృతజ్ఞతతో ఉండాల్సిన అవసరం ఉందని సూచిస్తుంది. మీరు తప్పిపోయిన లేదా మీ చేయవలసిన పనుల జాబితాలో ఉన్న అన్ని విషయాల గురించి విలపించే ముందు మీ ఆశీర్వాదాలను లెక్కించండి మరియు మీరు ఇప్పటికే కలిగి ఉన్న వాటికి కృతజ్ఞతలు తెలియజేయండి. ఇది మీ జీవితాన్ని మరియు చింతలను దృక్కోణంలో ఉంచుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said.